ఇన్ని ఉన్నాయి కానీ వాటినంత తీవ్రంగా తీసుకోనక్కర్లా.
ఓకే.
ఉన్నది ఒకే ఒక్క పరమాత్మ, భగవంతుడు, ఆదిశక్తి, ఏ పేరైనా సరే ఎవరికి నచ్చిన పేరు వారు పెట్టుకోవచ్చండి.
ఓకే. హ్మ్.
అలా పెట్టుకునే సందర్భంలో నాకు నచ్చిందే నీకు నచ్చాలని నియమం లేదు.
ఓకే.
ఉదాహరణకు ఒక్కటి చెప్తాను, నేను తరచుగా చెప్తూ ఉంటా.
ఓకే.
మిగిలినటువంటి అన్ని దేవతామూర్తుల మాట ఎట్లా ఉన్నా కృష్ణుడి దగ్గరికి వచ్చేటప్పటికి రకరకాల రూపాల్లో మనం ఆయన ఆరాధిస్తాం.
అవును.
రాముడు అంటే సీతారాముడు, హనుమంతుడు, ఇవన్నీ ఉన్న రూపం ఉంటుంది, ఓ ఫిక్స్డ్ రూపం.
ఫిక్స్ ముద్ర మనకి. అవును. <laughs>
కానీ కృష్ణుడి దగ్గరికి వచ్చేటప్పటికి చేతిలో వెన్నముద్ద పెట్టిన కృష్ణుడు, దాన్ని మాత్రమే ఆరాధించేవాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును. ఓహో!
అంతే కదా, వాళ్ళ ఇంట్లో ఇష్టం అదే, దేవుడి దగ్గర ఆ బొమ్మే పెట్టుకుంటారు.
రైట్. రైట్. అవును. అవును. అవును.
కొంతమంది వేణువు ఉన్నటువంటి కృష్ణుడు, కొంతమంది కాళీయమర్దనం కృష్ణుడు, కొంతమందికి రాధాకృష్ణుడు, కొంతమందికి భగవద్గీత బోధిస్తూ ఉన్నటువంటి పార్థసారథి అయిన కృష్ణుడు.
పిల్లలుగా అవును. అవును. కృష్ణ యెస్. అవును.
ఇట్లా ఒక్క కృష్ణుడి విషయంలోనే ఇన్ని రూపాల్లో మనం ఆరాధిస్తూ ఉన్నప్పుడు మనకి తెలిసి నూట ఇరవై పైన సంవత్సరాలు బతికాడు, నూట ఇరవై ఎనిమిదో నూట ఇరవై తొమ్మిది సంవత్సరాలు బతికాడు.
ఓకే.
అలా ఉన్నటువంటి ఆయనలో భిన్నమైనటువంటి అవస్థల్లో భిన్నమైన రూపాలను మనం ఆరా ఆరాధిస్తూ ఉన్నామే.
ఓకే.
గోపాలకృష్ణుడు, ఇంకా ఎన్ని ఈ అలాంటిది ఒకే ఒక్క పరమాత్మ ఈ అనంతమైనటువంటి కాలంలో భిన్న రూపాలలో తాను వ్యక్తమైనప్పుడు ఒక్కొక్కళ్ళ మనస్సు ఒక్కొక్క చోట ఆగిపోతుంది, లగ్నం అవుతుంది.
అవును. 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 ఓకే. ఓహోహో! అచ్చా!
ఉదాహరణకి బాలకృష్ణుని చేతిలో ఉన్నటువంటి ఆ వెన్నముద్దతో చూడంగానే నా మనస్సు కరిగిపోవచ్చు, యశోదాకృష్ణుని చూడగానే మీ మనస్సు కరిగిపోవచ్చు, గోపాలకృష్ణుని చూడగానే మరొకళ్ళ మనస్సు కరిగిపోవచ్చు.
ఓకే. ఓకే. హ్మ్. అవును.
ఎవరి మనస్సు ఎక్కడ కరుగుతుందో మనం చెప్పలేం.
ఓకే.
కనుక ఒక్కొక్క జీవ లక్షణాన్ని బట్టి ఒక్కొక్కళ్ళ మనస్సు ఒక్కొక్క చోట అలా కరిగిపోయి ఆర్ద్రం అంటారు.
ఓకే.
ఆర్ద్రమయ్యి ఆ చిత్రం హృదయంలో ముద్రించుకుపోతుంది. మెత్తబడిన చోట ముద్ర పడిపోతుంది కదా కరిగితే, అలా ముద్ర పడిపోయి అక్కడ మనకు ఒక రకమైనటువంటి లగ్నత అంటారు, అటాచ్మెంట్ ఉంటుంది.
అవును. ఓకే.
ఈ అటాచ్మెంట్తో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రూపంలో భగవంతుణ్ణి ఆరాధించారు. ఇంతవరకు తప్పులేదు, ఎందుకంటే ప్రతి జీవుడు ఒకేలా ఉండాలని లేదు.
రైట్.
ఒక్కొక్కళ్ళకి అన్నమే పులిహార కొంతమందికి ఇష్టమైతే దద్దోజనం కొంతమందికి ఇష్టం, పులావు మాత్రమే నచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును.
ఏం చెప్తాం కదా. కనుక అదే అన్నం, అదే పరమాత్మ భిన్న రూపాల్లో ఒక్కొక్క ఒక్కొక్కళ్ళకి ఒకటి నచ్చినప్పుడు నేను ఇంకొకళ్ళని విమర్శించకూడదు.
హ్మ్. ఓకే. ఓకే.
నాకు పెరుగన్నం ఇష్టం గనక మీరు పులిహార తినకూడదు అన్నా, లేదా మీరు పులిహార మీకు ఇష్టం గనక పెరుగన్నం పనికిరాందన్నా ఎంత తప్పు. ఒక రూపంలో ఉన్నటువంటి దైవం మాత్రమే దైవం, మిగిలిన రూపాల్లో ఉన్నది కాదు అనడం అంతే తప్పు, ఇంకా అంతకన్నా తప్పు. మనకి ఉపనిషత్తులు ఇక్కడ ఏం చెప్తాయంటే ఏకం సత్ విప్రా బహుధా వదంతి, ఉన్నది ఒక్కటే, పండితులు రకరకాల పేర్లతో చెప్తారు, ఎన్నో అక్కర్లు.
దాని యాహ్!
ఇప్పుడే చెప్తాను నేను. కరోనా అన్నది ఒకటి ఉంది, కోవిడ్ నైన్టీన్ అంటున్నారు.
అవును.
ఈ రెండు ఒకటేనా?
<chuckles> అవును.
ఏమండి, రెండు ఒకటే కాదా?
ఒకటే.
పేర్లు తేడా ఉన్నంత మాత్రాన తత్వం మారదు కదా, భగవంతుడొక్కడే. అయితే ఈ మనుషులకు ఉండేటటువంటి అహంకారాలు, మమకారాలు, ఈ స్వార్థాలు ఇలాంటి వాటి కారణంగా నేను నాకు నచ్చిన దైవాన్ని మాత్రమే పూజిస్తా వరకు పర్వాలేదు, కానీ నువ్వు కూడా నా దైవాన్నే పూజించు అనడం చాలా తప్పు.
దాని పేరిట జరిగిన హింస గురించి.
దా దానివల్ల చాలా హింస జరిగిందండి భారతదేశంలో కూడా.
అవును.
మరి బౌద్ధ జైన మతాలు చాలా బాగా వ్యాప్తి చెందితే అందులో కూడా మన ఉపనిషత్తుల్లో చెప్పిన సిద్ధాంతాలు ఉన్నాయి గనక అభ్యంతరం లేకుండా మన వాళ్ళు అంగీకరించేస్తారు. అహింసా పరమో ధర్మః మనకు ఉపనిషద్వాక్యమే కదా, బాగానే ఉందని అంతవరకు బాగానే ఉంది.
అవును. అంతే.
అందులో చెప్పిన మిగిలిన పాటించేటప్పటికి తేడా వచ్చింది.
ఓకే.
ఏమొచ్చింది? అహింసా పరమో ధర్మః బాగానే ఉంది కానీ మొత్తం అంతా యజ్ఞయాగాది క్రతువులు చేయకండి, వేదాల అబద్ధాలు, ఇలాంటివన్నీ చెప్పేటప్పటికల్లా మళ్ళీ వీటిని పునరుద్ధరించవలసినటువంటి అవసరం వచ్చింది.
ఓకే. ఓకే. అంటే యజ్ఞయాగాదుల్లో బలులను కదా నిషేధించారు వాళ్ళు.
అసలు యజ్ఞయాగాదులే వద్దన్నారు. నిజానికి బలి అంటే అర్థం ఏమిటండి? అసలు ఈ తెలియకపోవడం వల్ల వచ్చే సమస్య. బలి అంటే ఇతరుల కొరకు ఇచ్చేది ఏదైనా బలే. ఇప్పటికీ దేవాలయాల్లో మీరు దక్షిణ దేశానికి బాగా వెళ్ళినట్టు ఆ సంప్రదాయం ఉన్న చోట బల్యన్నం అని చెప్పి ఏం చేస్తారంటే రోజు పెరుగన్నం కానీ, లేకపోయినట్టయితే పెసరపప్పు అన్నం కానీ, లేకపోతే మినప్పప్పు అన్నం కానీ కలిపి దాన్ని దేవాలయంలో నాలుగు దిక్కులా పెట్టొస్తారు. దాన్ని ఏమంటారు? బలి అంటారు. ఇతరుల కొరకు, అందులో దైవం కొరకు ఇచ్చినది ఏదైనా బలే. అయితే ఆ బలి ఆ జంతువుల్నివ్వడం తప్పు.
అది.
జంతువుల్నివ్వడం కూడా ఎలా జరిగింది అంటే, జంతువుని ఇవ్వకూడదు అసలు నిజానికి. అప్పట్లో మనిషిలో ఉన్న జంతు ప్రవృత్తిని ఇచ్చేవారు.
ఓకే.
ఇప్పుడు అజమేధం చేశారు. అజం అంటే గొర్రె. అజాన్ని బలివ్వడం అంటే ఒక గొర్రెని తీసుకొచ్చి అక్కడ బలివ్వడం కాదు, నీలో ఉన్న గొర్రెపోతు మనస్తత్వం. అంటే గొర్రెపోతు మనస్తత్వం అంటే తెలుసు కదా, ఎవడేం చెప్పినా గుడ్డిగా నమ్మడం, నా బుర్రను ఉపయోగించకపోవడం, అంతే కదా.
ఫాలో. అవును. అవును.
మా మాస్ మెంటాలిటీనో మాబ్ మెంటాలిటీనో అంటారు.
అవును. అవును.
దాన్ని బలిస్తే అది అజమేధం. దున్నపోతు మనస్తత్వాన్ని బలిస్తే అంటే నాకు కావాల్సింది ఉంటుంది కానీ ఎవడెట్టా పోయినా నాకు పర్వాలేదు అనేటటువంటి మనుషులు మనం అంటే వాడు దున్నపోతురా అంటాం.
పోయినా నాకు సం <chuckles> <chuckles>
అట్లాంటి మనస్తత్వాన్ని బలివ్వడం మహిషమేధం. ఇలా మేధాల్లో ఒక్కొక్క జంతు ప్రవృత్తిని బలివ్వడం గురించి ఉంటే
అంటే ప్రవృత్తిని ఎలా చెప్తాం?
అలా ఒకసారి అయిపోయిన తర్వాత ఆ యజ్ఞం చేయడానికి యజ్ఞం గురించి బాగా తెలియాలండి.
అంటే ఆకారం ఉంటుందా? ఓకే.
యజ్ఞం అంటే నా కోసం కాక ఇతరుల కోసం చేసేది యజ్ఞార్థ కర్మ అంటారు. ఇంగ్లీష్లో దాన్ని సాక్రిఫైస్ అంటున్నాం.
అవును.
అలా చేయడానికి దీక్ష తీసుకుని కొంతకాలం ఉంటారు. ఆ దీక్ష తీసుకున్న తర్వాత ఇవాళ నేను రేపు యజ్ఞం చేస్తాను, ఇవాళ చేయడానికి వీలు లేదు.
ఆ యజ్ఞం చేయడానికి కొన్నిటికి ఒక సంవత్సరం, కొన్నిటికి పది సంవత్సరాలు, కొన్నిటికి రెండు సంవత్సరాలు, కొన్నిటికి నెలలు దీక్ష తీసుకోవాలి. ఎందుకంటే ఆ దీక్ష తీసుకున్నాక దీక్షలోనే వెళ్ళి యజ్ఞ సంభారాలు తెచ్చుకోవాలి.
ఓకే.
ఒక్కొక్క సంభారం తెచ్చుకోవడం ఎప్పుడు పడితే అప్పుడు మార్కెట్కి వెళ్ళి కొనుక్కురావడం కాదు. ఒక్కొక్క వస్తువు తెచ్చుకోవడానికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకం ఉంటుంది. ఉదాహరణకి తెల్ల జిల్లేడు తేవాలనుకోండి, ఆదివారము అమావాస్య కలిసి వచ్చినటువంటిది, ఇంకా నక్షత్రాలు కూడా కొన్ని కలిసి వస్తాయి. అలా ఉన్న రోజున మాత్రమే తెల్ల జిల్లేడు అర్ధరాత్రి వేళ వెళ్ళి తీసుకురావాల్సి ఉంటుంది. ఇంకా చాలా కండిషన్స్ ఉన్నాయి, అవి నేను చెప్పను.
ఓకే. అవును. అవును. ఓకే.
ఏమండి, అట్లాగే ఒక జమ్మి సమిధ తేవాలంటే దానికి రోజు, రావి సమిధ తేవాలంటే ఒక రోజు, ఇలాంటివన్నీ తీసుకురావడానికి కొంతకాలం పడుతుంది.
ఓకే. ఆ!
ఇవన్నీ తీసుకొచ్చే వరకు ఉండి తాను కొన్ని నియమాలు పాటిస్తూ ఉంటే ఒక్కొక్క యజ్ఞానికి సంబంధించిన కొన్ని నియమాలు ఉంటాయి. ఈ నియమాలు పాటించేటప్పటికి వాళ్ళల్లో మనస్తత్వంలో మార్పు వస్తుంది.
ఓహోహోహో!
ఇలాంటివన్నీ చెయ్యలేక ఇప్పుడు కాశీకెడితే కామక్రోధ లోభమోహ మద మాత్సర్యాల్లో రెండింటిని వదిలేసి రమ్మంటే అవన్నీ వదిలేయలేక కూర పండు వదిలేసి వస్తున్నాం మనం, అంతే కదా.
ఓహోహో! <laughs>
అట్లాగే ఈ భావాలు వదిలేయలేక వీటికి సింబల్గా జంతువుని ఇచ్చాం. ఇంకొక మాట చెప్తానండి, ఒకవేళ జంతువునే ఇచ్చారని అనుకుందాం, కాస్త let us take it face value, తత్వం దాకా వెళ్ళ.
అవును. Okay. Right. Right. Right.
జంతువుని బలిస్తే తప్పేమిటి?
హ్మ్.
అహింస అంటారా? ఈ మాట్లాడే వాళ్ళెవరూ ఎప్పుడూ కూడా మాంసాహారం తినలేదా?
<laughs>
మాంసాహారం తినని నాలాంటి వాళ్ళు ఆ మాట అనడానికి అధికారం ఉంది, కానీ ఈ అనేవాళ్ళు ఎవరైనా మాంసాహారం తినకుండా ఉన్నారంటే నేను వేరే తప్పు పట్టానని కాదు, నేనేమన్నాను ఫర్ ఆర్గ్యుమెంట్ సేక్ అని చెప్పాను, మీరు అర్థం చేసుకోండి.
అధికారం. <laughs> రైట్. అవును. అర్థమైంది. యెస్.
ఎంతసేపు ఒక పద్ధతి ఉంటే దాన్ని దుమ్మెత్తిపోయడానికి రంధ్రాన్వేషణ కోసం వెళ్ళేవాళ్ళు చెప్పే మాటలుగా మనం చెప్తున్నాం తప్ప, సరే ఇదంతా ఏమైందంటే ఇవి కూడా యజ్ఞాలు ఎప్పుడైతే జంతు ప్రవృత్తి కాక జంతువుల్ని బలివ్వడంగా మొదలైందో దాన్ని కూడా నిషేధించాల్సిన అవసరం వచ్చింది.
ఓకే.
బాగానే ఉంది, అంతవరకు పర్వాలేదు. కానీ మీరు అసలు వేదాలే చదవక్కర్లేదు, వేదాలు అపౌరుషేయాలు కావు, ఎవరో కూర్చుని రాసినవి కల్పన చేసినవి అని చెప్పడం, ఇలాంటివన్నీ వచ్చేటప్పటికల్లా ఎంత జరిగిందంటే దీనివల్ల జరిగిన హాని చెప్తాను.
హ్మ్. హ్మ్. అవును.
మనకి శాతవాహన సామ్రాజ్యం పోయి ఆంధ్ర శాతవాహనులు మొట్టమొదటి తెలుగు రాజులు మనకి పూర్వులు, శాతవాహన సామ్రాజ్యం పోయి తర్వాత వేరే రాజ్యాలు రావడానికి కారణం బౌద్ధమతమే కారణం.
ఓకే. అచ్చా! ఓహ్!
ఎందుకంటే బౌద్ధ మతాన్ని స్వీకరించిన తర్వాత పూర్తిగా సైన్యాన్ని నిర్లక్ష్యం చేయడం, ఇతరులు ఆ రాజ్యం మీదకి దండెత్తి రావడం వచ్చి జరిగింది.
ఓహోహో!
దీంట్లో ఈ అహింస గురించి అసలు తత్వం తెలియక కాటయ్యద్దన్నాను కానీ బుసకొట్టద్దన్నానా అన్న సంగతి మర్చిపోయారు.
ఆ! కాటేయొద్దన్నాను గానీ బుస కొట్టొద్దన్నాను. మర్చిపోయారు.
అందువల్ల మళ్ళీ వీటన్నిటిని పునరుద్ధరించవలసిన అవసరం వచ్చింది. ఈ అవసరంలో భాగంగా దక్షిణ దేశంలో కర్ణాటకలో బసవేశ్వరుడు బయలుదేరాడు.
హ్మ్. హ్మ్.
ఓహో!
పూర్తిగా అక్కడ జైన మతం బాగా వ్యాప్తి చెందింది కనుక పూర్తిగా దాని దానికోసమే కత్తి పట్టుకుని బయలుదేరాడు.
అవును. అవును. ఓహ్!
ఆ తర్వాత ఇక్కడ తమిళ ప్రాంతం అంతా కూడా రామానుజులు బయలుదేరారు.
ఓకే.
అంతవరకు బాగానే ఉంది. వాళ్ళు బౌద్ధ జైనాలని ఎదిరించి సనాతన ధర్మాన్ని పునరుద్ధరించే ప్రయత్నం చేశారు. కానీ వీళ్ళిద్దరికీ పడకపోవడం వల్ల ఆ రెండూ కలిసి తెలుగుదేశంలో కొట్టుకున్నాయి.
ఓకే.
మనకెక్కడ పల్నాట్లో వీరశైవ శ్రీ వైష్ణవాలు, మళ్ళీ తేడా, వీరశైవం వేరు, శైవం వేరు, వైష్ణవం వేరు, శ్రీ వైష్ణవం వేరు.
అచ్చా! ఓకే. <laughs> ఓహ్! నిజమా?
మరి సరే, ఈ రెండింటి మధ్య జరిగినటువంటి యుద్ధం ఎక్కడ జరిగింది?
ఓకే. <chuckles>
అటు కర్ణాటక నుంచి వచ్చినటువంటి వీరశైవం, ఇటు తమిళ ప్రాంతం నుంచి వచ్చినటువంటి శ్రీ వైష్ణవం పల్నాట్లో కొట్టుకున్నాయి.
శ్రీ వైష్ణవ్.
నిజంగానండి మూర్తీభవించిన తారుణ్యం అంతా నశించింది. కొంతకాలం పాటు శరీరావయవాలన్నీ ఉన్నటువంటి యువకుడు అన్నవాడు లేటంట చుట్టుపక్కల.
అబ్బా!
అంటే అన్ని అవయవాలు ఉన్నటువంటి మగపిల్లలందరూ యుద్ధానికి వెళ్ళి చచ్చిపోయారు.
పూర్తిగా.
ఉంటే ముసలాళ్ళు, లేకపోతే పసిపిల్లలు, మరీ చిన్నపిల్లలు, లేదంటే కాలో చేతో విరిగిపో కాళ్ళో చేతిలో విరిగిపోయినటువంటి వాళ్ళు. ఇంట్లో తల్లి పంపించింది, భార్య పంపించింది, అక్క పంపించింది, చెల్లెలు పంపించింది, కూతురు పంపించింది.
అబ్బా!
మీరు ఎందుకు ఇంట్లో ఉన్నారు? ఎందుకు వీళ్ళందరూ ఎందుకున్నారు? మతం వల్ల, రాజనీతి వల్ల. రాజకీయం కాదది,
కాదు.
రాజకీయం కానే కాదు, పూర్తిగా మత ప్రాతిపదిక. అందువల్ల వీటన్నింటినీ ఒక కొలిక్కి తెచ్చి ఉద్ధరించి షణ్మత స్థాపనాచార్యులుగా ఆదిశంకర్లు రావడం జరిగింది.
ఓహోహో!
మీకు ఇష్టం వచ్చిన దేవుణ్ణి పూజించుకోండి, ఇతర దేవుళ్ళని ఎందుకంటారు?
హ్మ్.
నాకు రాముడు ఇష్టం, నేను పూజించుకుంటా. శివుణ్ణి నేను నిందించాల్సిన పని లేదే, మీరు శివుణ్ణి పూజిస్తే నేను మీతో విభేదించాల్సిన అవసరం లేదే.
మీ మీలాగా చెప్పేవాళ్ళు లేక చెడిపోయారు వీళ్ళంతా.
చెడిపోయారు. ఇప్పుడు ఆదిశంకర్లను చదువుకున్నా, ఏ పెద్దల్ని చదువుకున్నా అలాగే మీకు ఇష్టం.
<laughs> అవును. హ్మ్. గొడవ ఉండేది కాదు. అవును.
ఇప్పుడు నేను ఇంట్లో దీన్ని ఎంత బాగా ఉదాహరణ చెప్తానంటే పిల్లలకు అర్థమయ్యేటట్టు, నలుగురు పిల్లలు ఉంటారనుకోండి, ఇప్పుడైతే ఒకటి అర,
<laughs>
మేము మరి బాగా ఎక్కువ మందే ఉండేవాళ్ళం. పైగా సెలవులు అయ్యేటప్పటికి బంధువులు వచ్చి ఓ ఇరవై మంది పది పదిహేను మంది పిల్లల దాకా ఉండేవాళ్ళం ఇంట్లో.
అవును. అవును.
అందరూ కోరికలు కోరేవారు. కోరితే పెద్దవాళ్ళు ఏం చెప్పేవాళ్ళంటే, ఇవాళ వీడికి ఇష్టమైంది చేస్తాను, మీ అందరూ కొద్ది కొద్దిగా తినండి.
ఆ!
రేపు నీకు ఇష్టమైంది చేస్తాను, అందరూ కొద్ది కొద్దిగా తినండి.
కొద్ది కొద్దిగా. <chuckles>
అంతేగాని అందరికీ ఇష్టమైనవి రోజూ చేసుకుంటే ఎట్లా?
అంతే గదా!
ఇంత చిన్న ఒక ఇంట్లో పెద్దదైనటువంటి ఒక తల్లి సమర్థించి చెప్పినట్టుగా ఈ మతాల విషయంలో యుద్ధం జరిగేటప్పుడు పెద్దవాళ్ళు చెప్పకపోవడం వల్ల.
<laughs>